ఏమండి, ఈ కాలం నాటి రోజులను ఆనాటి కాలంతో పోల్చుకుంటే చాలానే మార్పులు వచ్చేసాయి. ఆ కాలంలో అప్పట్లో మన పెద్దవారు ఉన్నారు కదా, వారి కాలంలో ఫ్యామిలీస్ అందరూ కూర్చొని సంతోషంగా అన్ని విషయాలు మాట్లాడుకుంటూ అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ సంతోషంగా గడిపేవారు. అయితే ఇప్పుడు టెక్నాలజీ చాలా మారిపోయింది కదా, ఎలక్ట్రానిక్ వస్తువులు ఎక్కువైపోయాయి. ఇదిగో ఈ మొబైల్స్ వచ్చినప్పటి నుంచి ఫ్యామిలీస్ కలిసి కూర్చొని మాట్లాడుకొని ఎన్ని రోజులు అవుతుందో. ఎవరి పాటికి వారికి మొబైల్స్ ఉంటున్నాయి కదా, వాటితోనే కాలం గడిపేస్తున్నారు కదా. మీరేమంటారండి?
అవునవును భాగ్యం, నువ్వు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే ఈ రోజుల్లో టెక్నాలజీ రావటం వల్ల కుటుంబాల మధ్యలో ఐక్యత లేకుండా పోయింది, మాటలు లేకుండా పోయినాయి. ఒకరొకరు కూర్చొని మాట్లాడుకొని ఎన్ని రోజులైందో. భర్త ఇంటికి వచ్చిన తర్వాత మొబైల్తోనే కాలం గడిపేస్తా ఉన్నాడు. అలాగే భార్య ఇంటికి వచ్చిన భర్తని చూసుకోకుండా మొబైల్తోనే సమయాన్ని గడిపేస్తూ ఉంది. పిల్లలు తల్లిదండ్రుల మధ్య ఐక్యత లేకుండా పోయింది, మాటలు లేకుండా పోయినాయి, ప్రేమ పలకరింపు లేకుండా పోయింది. ఈ టెక్నాలజీ రావటమేమో కానీ దాన్ని సరైన మార్గంలో ఉపయోగించుకునేది మన చేతుల్లోనే ఉంది కదా భాగ్యం, ఏమంటావు?
అవునవునండి, మీరు చెప్పింది నిజం. టెక్నాలజీ పెరుగుతూ ఉంది, కానీ అందులో మంచి ఉంది, చెడు ఉంది. కానీ అనేక మంది కూడా చెడుకే అట్రాక్ట్ అయిపోతున్నారు. చిన్నపిల్లలు కూడా వారు ఫుడ్ తినడం లేదని వారి పేరెంట్స్ వారికి మొబైల్ని బాగా అలవాటు చేసేస్తున్నారు. దానికి ఆ పిల్లలు అట్రాక్ట్ అయిపోయి వీడియో గేమ్స్ అని ఏమంటే అవి చూసేయడం, ఆ విధంగా చెడిపోవడం కూడా జరుగుతుంది. అయితే యవనస్తులు బంధుత్వాలు భాంధవ్యాలు వదిలిపెట్టి వేరే బంధాలకు అట్రాక్ట్ అయ్యి ఎంతగానో రిలేషన్షిప్స్ని నడిపిస్తున్నారు ఈ మొబైల్స్ వల్ల.
అవును, పిల్లలు కూడా ఈ టెక్నాలజీ వల్ల చెడుకే ఎక్కువగా బానిసలవుతున్నారు. ఈ మధ్యకాలంలో నేను వాక్యం చదువుతున్నప్పుడు బైబిల్లో ఒక మాట నాకు కనబడింది. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగో వచనంలో రాయబడిన మాట. గాబ్రియల్ వచ్చి దానియేలుతో మాట్లాడింది. ఏమనంటే, దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలమందును ఈ గ్రంథమును ముద్రింపుము అని గాబ్రియేలు దానియేలుతో మాట్లాడింది. చాలామంది నలుదిశలు సంచరించి తెలివి అధికమవుద్దని ఆ వాక్యములో ఉంది మాట.
అందుకే ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోవటమే కాదు కానీ కొత్తగా ఏఐ టెక్నాలజీ వచ్చింది. ఇదే ఈ టెక్నాలజీకే మనం ఇంత ఇబ్బంది పడుతుంటే ఏఐ టెక్నాలజీ ఇంకెంతగా మనుషుల్ని పాడు చేస్తుందో. మంచిగా ఉపయోగించేది పక్కన పెడితే చెడుకే ఈ టెక్నాలజీ వాడకం ఎక్కువైపోయింది ప్రజల్లో.
హా అవునండి, మీకు ఒక కుటుంబంలో జరిగినటువంటి నిజ సంఘటనను చెప్తాను చూడండి. ఈ వీడియో చూస్తున్న యవనస్తులారా, పిల్లలారా, తల్లిదండ్రులారా, మీరు కూడా చూడండి. హా అవునవును రాజు, ఆ కలుద్దాంలే. ఆ ఏం చేస్తున్నావు, తిన్నావా మరి? ఆ ఓకే ఓకే, ఆ సరే సరే కలుద్దాం రేపు. బాయ్. హా అవును రాజు, అవునవును, ఎలాగోలా మెయింటైన్ చేస్తూ వస్తున్నా. ఆ ఇంట్లో కూడా ఇలాంటప్పుడే ఎవరొకరు తెలిసిన వాళ్ళు ఎదురవుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఎలాగోలా మెయింటైన్ చేసేస్తూ ఉంటా బయటపడకుండా. అవునవును, నీతో మాట్లాడుతూ నడుస్తూ ఉన్నాను. Okay okay Raju, bye.
అమ్మా, పాపా, మేఘనా, అటుగా నడుచుకుంటూ వెళ్తుండేది మీ ఫ్రెండ్ లిల్లీ కదా? నేను ఎప్పుడు గమనించినా కూడా ఫోన్ మాట్లాడుతూనే వెళ్తూనే ఉంటుంది. అయ్యయ్యో, ఏంటో ఈ కాలం పిల్లలు ఇలా తయారవుతున్నారే. వాళ్ళ అమ్మకి తెలుసా లేదా ఇంతకీ? చాలాసార్లు నేను గమనిస్తూనే ఉన్నానమ్మా.
హా అవునవును ఆంటీ, మా కాలేజ్ ఫ్రెండ్ లిల్లీనే. అవునంటీ. హా ఏం చేద్దాం రాజు, ఎలా తప్పించుకోవాలన్నా కుదరటం లేదు. మా మమ్మీ ప్రతినిత్యం ఏదొకటి నన్ను కండిషన్లో పెట్టాలని చూస్తూ ఉంటుంది, కానీ నేను ఈ మధ్యకాలంలో కొంచెం ఎదిరించి మాట్లాడేస్తున్నా. అవునవును, తప్పట్లేదు కదా. సరే సరే, నేను వాష్రూమ్లో ఉండి నీతో మాట్లాడుతున్నా, ఇంకా అర్థం చేసుకో ఎలాగా నేను భయపడుతూ జీవిస్తున్నాను. ఓకే ఓకే బాయ్ రాజు, కలుద్దాంలే, అక్కడ కలుద్దాం.
ఏంటి వాష్రూమ్ నుండి ఏదో మాటలు వినిపిస్తున్నాయి? అయినా ఈ మధ్య నేను గమనిస్తూ ఉన్నాను, నా మాట కూడా లిల్లీ సక్రమంగా వినట్లేదు. ఫోన్ ఎక్కువ చూసుకుంటూ ఉంది, ఎక్కువ ఎవరితో మాట్లాడుతూ కూర్చుంటుంది. ఏదైనా సరిచేద్దామని అడిగితే ఏమో ఎదిరించి మాట్లాడేస్తుంది. ఇదేంటిది, ఆఖరికి బాత్రూంలో కూడా మాట్లా మాటలు వినిపిస్తున్నాయి. అయ్యయ్యో, ఏం చేయాలి దేవుడా? ఒక్కగాని ఒక కూతురులే అని ఎంతో కష్టపడి ప్రతినిత్యం శ్రమిస్తూ నా బిడ్డ కోసం ఎంతగానో అన్ని అవసరతలు తీరుస్తూ ఉన్నాను. ఇదేంటిది, లిల్లీ నాకు బాధ తెచ్చిపెట్టేలా ఉందే. సమాజమంతా ఏమనుకుంటారు? చెడుగా ఆలోచించేస్తుంటారేమో.
అమ్మా లిల్లీ, నీకోసమే వచ్చాను, రా పడుకుందాం, లేట్ అవుతుంది కదా.
ఏంటి మమ్మీ ఈ మధ్య కొత్తగా మాట్లాడుతున్నావు? ప్రేమతో మాట్లాడేదానివి. అలా కాదు మమ్మీ, నేను పడుకుంటానులే, నువ్వెందుకు మళ్ళీ వచ్చావు? నన్ను ఫ్రీగా ఉండనివ్వవా? నాతో పాటు వద్దు, నువ్వు విడిగా పడుకో మమ్మీ. చెప్తుంటే అర్థం కావట్లేదా?
ఏంటివే బెదిరిస్తున్నావు? నీ గురించి చాలా వరకు అన్నీ తెలుస్తున్నా భరిస్తూ నీతో ప్రేమగా మాట్లాడుతూ తల్లిగా నా బాధను నేను లోపల ఉంచుకొని నిన్ను బ్రతిమలాడుతున్నాను. చాలా వరకు భయం లేకుండా తయారయ్యావు నువ్వు. ఇలాగుంటే నీ భవిష్యత్తు ఏమవుతుందో తెలుసా? రా, నోరు మూసుకొని పడుకుందువు కాని.
హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు? ఎప్పుడు సంతోషంగా కనిపించేవారు, ఈరోజేమి డల్గా ఉన్నారంటీ?
హా, టయానికొచ్చావమ్మా మేఘన. ఏం చేద్దాం, ఒక్క కూతురని ఎంతో గారాబంగా పెంచుకుంటున్నాను. కానీ అది నాకిష్టం లేని పనులన్నీ చేస్తుంది. ఎంతో మంది నుండి ఎన్నో మాటలు పడుతూ ఉన్నానమ్మా. ఫోన్ ఎక్కువగా వాడేస్తుంది, ఫోన్తో ఎక్కువ గడిపేస్తుంది. తన సమయం చదువు మీద కూడా పెట్టట్లేదు. ఏ మాత్రం కూడా భయం లేకుండా తయారవుతుంది. ఎలాగ జీవించాలో ఏంటో ఈ సమాజంలో. ఇంటికున్న పరువంతా తీసేస్తుంది అది. ఏం చేయమంటావు మేఘనా? అమ్మా, నీతో అయినా మీ ఇంటికి కొంచెం తీసుకుని వెళ్తావా? మీ మమ్మీ అయినా మాట్లాడితే లిల్లీ మారుతుందేమో అనిపిస్తుంది నాకు. ఆ ఒక్క సహాయం చెయ్యమ్మా మేఘనా. నా రెక్కలు ముక్కలు చేసుకొని కష్టం చేస్తూ మంచిగా చదివిస్తూ మంచిగా భవిష్యత్తులో పైకొచ్చి మంచి స్థాయిలో ఉంటుందిలే అని ఆశతో ఎంతో కష్టపడ్డానమ్మా. కానీ నాకు దుఃఖమే మిగిలిస్తుంది లిల్లీ. అందుకోసమే చెప్తున్నాను తల్లి, అర్థం చేసుకోమ్మా మేఘనా.
అయ్యో ఆంటీ, మీరేం బాధపడొద్దు. ఖచ్చితంగా నేను లిల్లీతో మాట్లాడి మా ఇంటికి తీసుకుని వెళ్తాను, ఓకేనా? మీరేం బాధపడొద్దు, అంతా దేవుడు మంచి చేస్తాడు మీకు. నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపో రాజు, నేను తట్టుకోలేకపోతున్నాను. మా మమ్మీ కూడా నన్ను అరిచేస్తుంది, అందరూ గమనిస్తున్నారంట, నేను పరువు తీసేస్తున్నానంట, ఎన్నెన్నో మాటలు మాట్లాడుతున్నారు. నన్ను తీసుకుని వెళ్ళిపో దయచేసి, ప్లీజ్. అయ్యో ఇదేంటిది, కరెక్ట్గా నేనున్న పార్కులోకి మేఘన వస్తుందే. ఏం మాట్లాడుతుందా ఏంటో, దొరికిపోయానే.
హలో లిల్లీ, ఏం చేస్తున్నావు? నీకోసమే వచ్చాను. ఎలా ఉన్నావు? ఈ మధ్య సరిగా కాలేజీకి కూడా రావట్లేదు. హా హాయ్ మేఘనా, బాగున్నాను. నువ్వు బాగున్నావా? వస్తున్నాను, నువ్వే నన్ను చూడట్లేదు కాలేజీలో. సరే కానీ లిల్లీ, ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా? మేమైతే ఎక్కడికి వెళ్ళట్లేదు ఈసారి, ఎక్కడ అకేషన్కి ప్లాన్ ఏం వేయలేదు, ఇంటి దగ్గరే ఉంటున్నాను. కాబట్టి వస్తావా మా ఇంట్లో ఒక టూ డేస్ ఉండి వెళ్దు కానీ. ఇదే బెటర్ ఏమోలే, ఎలాగో మేఘన ఇంటికి రమ్మంటుంది కదా, అక్కడికి వెళ్ళైనా ఫ్రీగా రాజుతో మాట్లాడుకోవచ్చు. ఓకే చెప్పేస్తా. ఏం లిల్లీ, రాకూడదనుకుని ఆలోచిస్తున్నావా ఏంటి? ఆ? అయ్యో అలా ఏం లేదు మేఘనా, వస్తాను, తప్పకుండా వస్తాను, ఓకేనా? అమ్మా, నీకొక విషయం చెప్పాలి. చెప్పమ్మా మేఘనా, ఏ విషయం? హా ఏం లేదు మమ్మీ, నా ఫ్రెండ్ని మన ఇంటికి రమ్మని చెప్పాను, ఒక టూ డేస్ ఉండి వెళ్దువు అని చెప్పాను మమ్మీ, తీసుకొని వచ్చాను, ఏం పర్వాలేదు కదా? ఓ అలాగా, సరే సరే అమ్మ మేఘనా, అలాగే ఉంటుందిలే. హాయ్ ఆంటీ, బాగున్నారా? హాయ్ అమ్మ లిల్లీ, బాగున్నాను. ఎలా ఉన్నావు? అమ్మా నాన్న బాగున్నారా? అమ్మయ్యా, మా ఇంటికంటే కూడా ఇక్కడే ఫ్రీగా ఉన్నట్టుంది. ఇంకా నా ఇష్టం వచ్చినట్టు ఈ టూ డేస్ మంచిగా ఫ్రీగా గడిపేయొచ్చు అయితే. హలో రాజు, బాగున్నావా? నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చున్నాను, ఇక్కడ నాకు చాలా ఫ్రీగా ఉంది, అందుకే నేను నీతో మాట్లాడుతున్నాను. తిన్నావా? ఆహా, అవునా, ఓకే ఓకే, సరే సరే. అయ్యయ్యో, ఇదేంటి ఈ అమ్మాయి లిల్లీ ఫోన్తో చాలాసేపే గడిపేస్తుంది, ఇలా ఉంటే ఎలా? అయ్యయ్యో, అస్సలు ఫోన్ వదలట్లేదు, ఫోన్ చూసుకుంటూనే ఉంది, ఎవరితో మాట్లాడుతూనే ఉంది. ఏమమ్మా లిల్లీ, చాలాసేపటి నుంచి ఫోన్తోనే ఉన్నావు, మాతో కూడా మాట్లాడట్లేదు, ఏంటి అంత బిజీ? ఫోన్ చూసుకుంటూనే ఉన్నావు, ఫోన్ మాట్లాడుకుంటూనే ఉన్నావు.
అయ్యో, అలా ఏం లేదంటీ. మాకు స్పెషల్ క్లాసెస్ జరిగినప్పుడు కూడా కాల్స్ చేసి అందులో మా లెక్చరర్స్ మాట్లాడుతూ ఉంటారు. అంతే ఆంటీ, ఇంకేం లేదు, కాలేజ్ పర్పస్ మీదే.
మేఘనా, నీ ఫ్రెండ్ ఏంటి మొబైల్కి చాలా ఎడిక్ట్ అయిపోయింది? కొన్ని గంటల నుండి పని చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ గమనిస్తున్నప్పుడల్లా మొబైల్ పట్టుకొని ఏదొకటి కాల్స్ మాట్లాడుతూ ఒక్కటే ఆ మొబైల్తో గడిపేస్తూ ఉంది. అడిగితేనేమో మా లెక్చరర్స్ మాతో క్లాసెస్ మాట్లాడుతూ ఉంటారు కాల్స్లో అని ఏదో ఒకటి చెప్పేస్తూ ఉంది. ఏంటి అమ్మాయి మరీ అలా తయారయ్యింది?
హా అవును మమ్మీ, నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. టూ డేస్ బ్యాక్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళమ్మ చాలా బాధపడుతూ ఉంది. ఏమైంది ఆంటీ అని అని కనుక్కున్నాను. లిల్లీ చాలా మొబైల్కి ఎడిక్ట్ అయిపోయిందమ్మా, నా మాట విన వినట్లేదు, నన్ను ఎంతో ఎదిరించేస్తుంది, ఎంత మాత్రం కూడా నా మాటకు లోబడట్లేదు, తన ఇష్టానుసారంగా ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటుందని నాతో చాలా బాధపడుతూ మాట్లాడింది. మీ ఇంటికి తీసుకుని వెళ్ళు, మీ మమ్మీ అయినా మంచి మాటలు చెప్తే మారుతుందేమో అని మన ఇంటికి తీసుకుని వెళ్ళమనింది మమ్మీ. అందుకనే తీసుకుని వచ్చాను.
అయ్యో అవునా, అంతలా వాళ్ళ అమ్మని బాధపెడుతుందా అమ్మాయి? సరే సరే అమ్మా, వాళ్ళ ఇల్లు మన స్ట్రీట్లో అవతల సైడే కదా, ఒకసారి వెళ్ళి మాట్లాడతాను. అది కాదమ్మా జ్యోతి, పిల్లల విషయంలో తల్లిదండ్రులు అన్ని విషయాల్లో పట్టించుకుంటూ ఉండాలి. మనపై కూడా చాలా బాధ్యత ఉంది. చూడు, మొదటి నుండి నువ్వు పట్టించుకొని ఉంటే ఇప్పటికీ ఇలా జరిగేదా? ఇప్పుడు నిన్నే బెదిరిస్తూ ఉందంటే ఎంతగా ఆ మొబైల్ వల్ల ఎడిక్ట్ అయ్యి చేంజ్ అయిందో చూడు. మరీ బాత్రూంలో కూడా మాట్లాడుతుందా? ఇంత ఘోరంగా తయారవ్వడం ఏంటి? అవునక్క, నా బాధని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ నుండి కూడా నా బిడ్డ చదువుకుంటుందిలే అని అది ఇది అన్నీ తెచ్చిపెట్టి తినిపించేదాన్ని, అన్నీ మంచిగా చేస్తుందిలే అని అంతగా సరిగా పట్టించుకునేదాన్ని కాదు. ఇప్పుడు నేను నమ్ముకున్నటువంటి నా బిడ్డ నన్ను ఇంతలా మోసం చేస్తుందని అసలు అనుకోలేదు. తన ఇష్టానుసారంగా ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటుంది, క్లాసెస్ అని చెప్పేస్తుంది. ఈ విధంగా నన్ను అన్ని రీతులుగా భ్రమ పెట్టేస్తూ ఉంది. అందుకనే నక్క మీ ఇంటికి పంపించాను. కొంచెం మీరు మాట్లాడితే మారుతుందేమో అన్న హోప్తో పంపించానక్క.
ఓ ఓకే, అలాగే అమ్మా జ్యోతి, నువ్వేం బాధపడొద్దు. నేను మీ అమ్మాయితో కొన్ని మాటలు మాట్లాడుతాను, సరేనా? దేవుడే మారుస్తాడు. చూడమ్మా లిల్లీ, మీ అమ్మగారు ఎంతలా నీ గురించి బాధపడుతున్నారో తెలుసా? చిన్నప్పటి నుంచి నిన్ను పెంచి పెద్ద చేసి ఆమె ఎంతగానో కష్టపడి నిన్ను చదివిస్తూ ఉంటే నీ చేతిలో ఒక మొబైల్ ఏదో స్టడీ నిమిత్తమై నీ తల్లి తీసిస్తే దాన్ని నీవు మరొక రకంగా వాడుతూ క్లాసెస్ అంటూ ఫోన్ కాల్స్ అంటూ వేరెవరితో మాట్లాడుతూ మీ అమ్మను ఎదిరించి మీ అమ్మ మాటను ధిక్కరించి నువ్వు ఇలా చేస్తే ఆమె ఎంతో నలిగిపోతున్నారు. ఇన్ని దినాలు ఏ మాత్రం కూడా డౌట్ తెప్పించకుండా జీవించేశావు. కానీ ఇప్పుడు మీ అమ్మకు తెలిసిన తర్వాత ఎంతగానో మీ అమ్మను ఎదిరించి నీ సొంత ఉద్దేశాలను నీవు చేయడానికి నీ తల్లి చెప్పే మాటను కూడా త్రోసిపుచ్చి వేస్తున్నావు. ఇలా చేయడం వల్ల నీ తల్లిని నువ్వు ఎంత మోసం చేస్తున్నావో తెలుసా? చిన్నప్పటి నుంచి పెంచినటువంటి ఆ కన్న ప్రేమ గుర్తు రావట్లేదు, కానీ మధ్యలో వేరెవరో నీకు పరిచయమై ప్రేమిస్తున్నాడు అని అంటే ఆ ప్రేమలో మునిగిపోయి తల్లి ప్రేమను నీవు మర్చిపోయి వారిని త్రోసివేస్తే నీ భవిష్యత్తు తర్వాత ఏమవుతుందో ఆలోచిస్తున్నావా? ఒకవేళ నిన్ను నమ్ముకున్న నీ ప్రియుడు ఈ దినము నాకు నీవు వద్దు అనంటే ఎక్కడికి పోతావు చెప్పు?
అయ్యో, ఇంతలా నేను ఆలోచించలేదు ఆంటీ. నేను నిజంగానే చాలా తప్పు చేసేసాను. అయ్యయ్యో, నా తల్లిని ఇంత బాధ పెట్టానా? నాకు చాలా బాధగా ఉంది. ఎప్పుడెప్పుడు నా తల్లిని క్షమాపణ అడగాలని అనిపిస్తుంది ఆంటీ. నేను ఇంటికి వెళ్ళి అమ్మతో మాట్లాడతాను. అమ్మను క్షమించమని కోరుతాను ఆంటీ.
మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా లిల్లీ. అలాగే అమ్మ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరు, సమాధానంగా ఉండు. మొబైల్ని ఎంత జాగ్రత్తగా వాడితే అంత మంచిది. నిన్ను కని పెంచిన తల్లిదండ్రులను అగౌరవపరచకుండా వారిని గౌరవపరుస్తూ వారి మాట వింటూ జీవిస్తే వారికి సంతోషం. నీ భవిష్యత్తును దేవుడు గొప్పగా ఘనమైన స్థితిలో నిలబెట్టగలడు. సరేనా?
మమ్మీ, దయతో నన్ను క్షమించు మమ్మీ. నిజంగా నేను నిన్ను చాలా బాధ పెట్టాను. చదువుకుంటున్నానని నిన్ను నేను మోసం చేశాను. దయతో నన్ను క్షమిస్తావని నమ్ముతున్నాను మమ్మీ.
అమ్మా, నా బిడ్డ లిల్లీ, తప్పకుండా నేను నీ తల్లినమ్మా, క్షమిస్తాను. ఇప్పటికైనా నువ్వు తెలుసుకున్నావు. ఇక నుండి మంచి మార్గంలో నువ్వు జీవిస్తూ ఉంటే అదే మాకు సంతోషం. చాలా సంతోషంగా ఉంది తల్లి.
ఓ భాగ్యం, ఇంత జరిగిందా? నిజమే కదా. దేనికి కూడా ఎక్కువ బానిసలైతే అది వాళ్ళ జీవితాన్ని ఏలుబడి చేస్తుంది. ఈ రోజుల్లో మొబైల్ బానిసత్వం బంధుత్వాలను, భాంధవ్యాలను విడగొడుతుంది. అవును కదా? ఢిల్లీ జీవితం ఎలా అయితే మారిందో ఈ యొక్క స్టోరీ చూసిన తర్వాత అనేక మంది యవనస్తుల్లో, కుటుంబాల్లో మార్పు వస్తుందిలే.
హా, అవునవునండి, తప్పకుండా. ఇంతవరకు చూశారు కదా ప్రియమైన వీక్షకులారా, యవనస్తులే కాదు, చిన్నలైతేనేమి పెద్దలైతేనేమి అనేక మంది కూడా ఈ దినాల్లో సెల్ ఫోన్కి బానిసలుగా మారిపోతున్నారు. దానిని ఎలా ఉపయోగించాలో ఉపయోగించడం మానేసి దాని కంట్రోల్లోకి అందరూ వెళ్ళిపోతున్నారు. కానీ దానిని ఎవరు కంట్రోల్లోకి తీసుకోలేకపోతున్నారు. మొబైల్ అనేది చాలా పాప ప్రపంచమై ఉంటున్నది. దానిని ఎవరు కూడా కంట్రోల్ చేయలేక వారి జీవితాలు ఎంతగానో లోకంలో కలిసివేసుకొని వారి యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మనకైతే దేవుడు చెప్పినట్టుగా దేనిని కూడా దేవుని కంటే మనము ఎక్కువగా ప్రేమించకూడదు. ఈ దినాల్లో చూసినట్టయితే మొబైల్ కోసం ఎన్నో గొడవలు వేస్తారు పిల్లలు. మొబైల్ కోసం ఎంతగానో అనేక మంది గొడవలాడుకుంటారు భార్యాభర్తలు. ఈ రీతిగా ఉన్నటువంటి ప్రపంచం ఇలా ఉంది. అయితే రోమాపత్రిక ఏడవ అధ్యాయం పదిహేనవ వచనములో ఈ విధంగా చెప్పబడుతుంది. ఏలయనగా నేను చేయునది నేనెరుగను, నేను చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినది ఏ చేయుచున్నానని. చూసారా, దేవుడు మనకి ఏదైతే చేయొద్దని చెప్తున్నాడో దానినే చేయడానికి మన మనస్సు ఒప్పుకుంటుందంటే ఆ పాపానికి ఎంత లొంగిపోతున్నామో అని అర్థమవుతుంది కదా. ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. మనము ఏది చేయాలని ఇష్టపడుతామో దానినే చేయిస్తుంది పాపం. కాబట్టి దేవునికి అయిష్టమైనవి మనము చేస్తున్నామంటే దేవుని మాటకు లోబడక ఆయన ఆజ్ఞను మనము ధిక్కరిస్తున్నామని దాని అర్థం. కాబట్టి ఈ యొక్క మొబైల్ అనేది మనకు దేవుడు కాదు, దానిని మన కంట్రోల్లో ఉంచుకోవాలి అంతే. ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకుంటే మంచి జరుగుతుంది, లేకపోతే అనేక విధమైన కీడులకు మూలంగా మారుతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా మొబైల్ని వాడండి. పిల్లలకు కూడా జాగ్రత్తలు చెప్పండి. వారి భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ప్రార్థించండి, దేవునికి లోబడండి, దేవుని మాట వినండి. ఇంతవరకు ఈ మా ఛానల్లో వస్తున్నటువంటి ప్రతి యానిమేషన్ స్టోరీని చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు మా ధన్యవాదాలు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అనేక మందికి ఈ మంచి సువార్తను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అనేక మందికి ఈ ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మీకందరికీ మా వందనాలు. God bless you all.